Gudivada Telugu Desam party incharge Venigantla Ramu Choutupalli గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ రూరల్ అధ్యక్షులు వాసే మురళి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఈ గ్రామంలో అభివృద్ధి అనేది లేదని, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, ఎన్ని ఎమ్మెల్యే ఒక అభివృద్ధి పనులు కూడా చేయలేదని, 2024 ఎలక్షన్లో తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చేసుకుంటామని, నిబద్ధత కలిగిన కార్యకర్తలు బలమే తెలుగుదేశం పార్టీకి ఊపిరని, కార్యకర్తల అండతో గుడివాడలో టీడీపీ జెండా ఎగరవేసి చంద్రబాబుకు కానుకగా ఇస్తామన్నారు.
మనం డెవలప్ చేద్దాం అయిపోయింది కాబట్టి మనం చెప్పండి. ఈ దుర్మార్గం పంపకపోతే మళ్ళీ మనం తిట్టించుకోవాలి, గెలిపించి మనం తిట్టించుకోవాలి.
చౌటపల్లి గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఈ గ్రామ ప్రజలందరూ మాకు ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్తా ఉన్నారు. ఇక్కడ చూస్తుంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వేసిన సిమెంట్ రోడ్లు లేకపోతే ఇంకా ఒక అభివృద్ధి కానీ ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసిన విషయం కానీ అసలు ఇక్కడ అంటూ లేకుండా పోయింది. గ్రామం మొత్తం ప్రజలందరూ ఏకకంఠంతో ఒకటే కోరుకుంటున్నారు. ఇక్కడ మురికాలువలు లేవు, అంతా ఇళ్ల ముందే పారుతా ఉంది. చాలా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. డ్రైనేజీని తప్పకుండా మాకు చేసి పెట్టమని చెప్పేసి అది ఒకటి అడుగుతా ఉన్నారు. గ్రామస్తులందరికీ నేను చెప్పాను, తప్పకుండా అందరికీ డ్రైనేజ్ ఫెసిలిటీ వచ్చేటట్లుగా ప్రతి ఇంటికి వచ్చేటట్లుగా తయారు చేస్తామని. అలాగే ఈ గుడి కూడా చాలా రోజుల నుంచి అలాగే ఉంది. మైక్ సెట్ అడిగారు, దాన్ని కూడా వెంటనే అరేంజ్ చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కాక ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో పడుతున్న బాధలు వివరిస్తా ఉన్నారు. ఎన్ని ఏ రకంగా చూసుకున్నా కానీ అభివృద్ధి లేకుండా 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మాకు అసలు గత 5 ఏళ్ళుగా అయితే కనుక అసలు ఏమాత్రం అభివృద్ధి జరగలేదు, ఉద్యోగాలు లేవు. ఎంతో మంది మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. 10th inter అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, కొంతమంది బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఖాళీగానే ఉండటం జరుగుతూ ఉంది. వీళ్ళందరినీ చూస్తే నాకే చాలా బాధ వేస్తుంది. ఇంత దారుణంగా అసలు ఎందుకు ఉండాలి, ఉద్యోగాల కోసం ప్రజలు ఎంత ఇబ్బందులు ఎందుకు పడాలి అనేది. ఇక్కడ కొంతమంది నేను చేసిన జాబ్ మేళాలో ఉద్యోగం వచ్చిందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కొంతమందికి చాలా ఆనందం వేసింది. ఇంకా ఇంకా మరిన్ని ఉద్యోగాలు తేవాల్సిన అవసరం ఉంది గుడివాడకి. గుడివాడ మార్పు చెందాలి అంటే ప్రజలు వారి కష్టాలు తీర్చుకునే ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవాలి. ఇది నా స్థిరాభిప్రాయం. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునే క్రమంలో ఏదో ఉద్యోగాలు చేయాలి, లేదంటే ఇక్కడున్న ఆడపిల్లలందరూ ఏదో ఒకటి పని చేయడానికి ఉత్సాహంగా ఉన్నారు కానీ పని ఏం చేయాలో తెలియకుండా కూర్చున్నారు. బాబు గారు చెప్పినట్లుగా ఇంట్లో చేయగలిగే పనులే అందరికీ వచ్చేటట్లుగా కొన్ని కొన్ని ప్రయోగాత్మకంగా కొన్ని చేస్తా ఉన్నాం. అలాంటి సక్సెస్ అయితే మీ గ్రామానికి కూడా సేవలను విస్తరించి అందరూ బాగుపడేట్టుగా చేయటం నా ముఖ్య ఉద్దేశం. మీరందరూ రెడీగా ఉండండమ్మా. మీ అందరితో నేను కలిసి ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం బాగా బతికేటట్లు మొత్తం 5 ఏళ్లలో మీ ఆదాయం, ఇంటి ఆదాయం.
ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైనట్లు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎంపీడీఓ నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మండల పరిధిలో సచివాలయాలలో పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇళ్ల స్థలాల లబ్ధి పొందిన లబ్ధిదారులకు వారి పేరు మీద గత 3 రోజులుగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్లు ఆదివారం కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనిని గమనించి ఎవరైనా మండల పరిధిలో ఇంకా రిజిస్ట్రేషన్ చేయించుకోలేని వారు ఆయా గ్రామాల పంచాయతీ సెక్రటరీ సంప్రదించి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని ఎంపీడీఓ తెలిపారు.
నమస్కారం. గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదలందరికీ ఇళ్ళు కార్యక్రమంలో భాగంగా వారికి ఏదైతే ఈ ఇళ్ల స్థలాల కోసం ఎంపిక చేయబడినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా పట్టాలు మరి ఆ స్థలాలను రిజిస్ట్రేషన్ చేయడానికి గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులని మరి జాయింట్ రిజిస్ట్రార్లుగా నియమించి వారి ద్వారా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ గత 3 రోజుల నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా నిన్న ఆదివారం అయినప్పటికీ కూడా అందరూ సచివాలయ సిబ్బంది హాజరయ్యి చేయటం జరుగుతూ ఉంది. ఎవరైతే పట్టాలు పొందినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ సచివాలయాలకు వెళ్ళి మీ పేరున ఆ పట్టాలు రిజిస్ట్రేషను, స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
కట్టుకున్నవాడి కాల యముడైన ఘటన ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిపురంలో చోటు చేసుకుంది. గ్రామంలో తుఫాను కాలనీకి చెందిన పద్మాల సురేష్ త్రివేణిలకు 10 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే శనివారం ఉదయం గుడికి వెళ్తే వస్తామని కుమారుడు శనివారం ఉదయం గుడికి వెళ్లి వస్తామని కుమారుడు కుమార్తెతో చెప్పి దంపతులిద్దరూ ద్విచక్ర వాహనంపై బయటకు వెళ్లారు. సాయంత్రం వరకు రాకపోవడంతో త్రివేణి తండ్రి ఆదివారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా సోమవారం ఉదయం విజయవాడ హైదరాబాద్ హైవే పక్కన టోల్ ప్లాజా వద్ద కొంగర మల్లయ్య గట్టుపై త్రివేణి మృతదేహాన్ని గుర్తించారు. అలాగే కుటుంబ కలహాల నేపథ్యంలో భర్త సురేష్ త్రివేణిని హత్య చేసినట్లుగా తెలిపారు.
రారా, నువ్వు కూడా పెట్టుకురా రాయకు.
ఇంకేమన్నా చూసుకుంటే తల్లి.
స్పందనలో వచ్చే అర్జీలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. స్పందన కార్యక్రమం సోమవారం స్థానిక కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. జిల్లా నలుమూల నుంచి వచ్చిన అర్జీదారులు మా సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రాలను కలెక్టర్కు సమర్పించారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినం ఈ నెల 9వ తేదీన ఉన్నందున వైద్యారోగ్య శాఖ ప్రత్యేకంగా రూపొందించిన గోడ పత్రికలు, కరపత్రాలను కలెక్టర్ విడుదల చేశారు. స్పందనలో వచ్చే అర్జీలు గడువులోగా పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. క్షేత్రస్థాయిలో వచ్చిన అర్జీలు సక్రమంగా పరిష్కరించకపోవడంతో పునరావృతం అవుతున్నాయన్నారు. ప్రజల్లో విశ్వసనీయత కల్పించాలన్నారు. జిల్లా పంచాయతీ శాఖలో 3 అర్జీలు పునరావృతం కాగా ఆర్డీఓల వద్ద 2 చొప్పున పెండింగ్లో ఉండడంపై ఆరా తీశారు. సర్వే ల్యాండ్ రికార్డ్స్ వద్ద 3, విద్యుత్ శాఖలో 2, ఇలా వివిధ శాఖలో మరికొన్ని పునరావృతమైనవని పెండింగ్లో ఉండడంపై సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ, ఆయా శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి తహసీల్దార్ గారికి ఫోన్ చేస్తాను. బయట అద్దంకిలో ఉన్నారు.
కాదమ్మా, ఇష్యూ అది కాదు. ఈయనకి ఏదైనా అమౌంట్ ఇవ్వాలంటే ఆయన నుంచి రావాలి. ఆయన నుంచి ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఇచ్చిందే ఇవ్వడం లేదా? వస్తుందా అమౌంట్ లేదా?
సర్వే ఇచ్చి అంతా సర్వే చేశాను సార్. అన్ని రిపోర్ట్స్ అన్ని తీసాను.
ఇదేంటి?
పొలం 40-60 సెంట్లు ఉంటే అది వేరే వాళ్ళు దౌర్జన్యం చేసి పాకాలు వేశారు సార్.
ఎవరు వాళ్ళు?
రెడ్లే సార్.
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనే విషయం ప్రతి ఒక్కరూ గమనించి సేంద్రియ ఎరువులతో సాగు చేసే ఆకుకూరలు, కూరగాయలు ఉపయోగించి ఆరోగ్యంగా ఉండాలని ప్రకృతి వ్యవసాయ Bapatla ADA division master trainee M Srinivas Reddy తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు రెవెన్యూ కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయంతో సాగు చేసే ఆకుకూరలు, కూరగాయల ప్రత్యేక స్టాల్ సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన పూర్వీకులు సేంద్రియ ఎరువులు ఉపయోగించి వాటి ద్వారా పండించిన కూరగాయలు తిని ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మునిపల్లి శివయ్య, మండల వెటర్నరీ డాక్టర్ మౌనిక, వెలుగు MPM Sandeepam Rambabu, unit incharge Jhansi Lakshmi తదితరులు పాల్గొన్నారు.
All of you.
చెప్పమ్మా.
నా పేరు విక్టోరియా రాణి.
నేను ప్రియదర్శిని వివో మిత్రా ఎస్హెచ్జిలో సభ్యురాలిని. 4 ఇయర్స్ నుంచి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ప్రస్తుతం నేను చంపాడు ఐసీఆర్పిగా ఉన్నాను. అయితే ఈరోజు గ్రీవెన్స్ సెల్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయల్ని మేము అమర్తలూరు మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెట్టడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించడం వలన మనకేమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా తగ్గుతాయి. కెమికల్ వాడితే కనుక చాలా సమస్యలు వస్తాయి. షుగర్లని, బీపీలని, అదర్స్ కెమికల్స్ వాడితే కనుక అనారోగ్య పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. మన పూర్వీకులు కెమికల్స్ లేకుండానే ఎక్కువ వీటిని యూజ్ చేయటం వల్ల వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనమైతే చిన్న వయసులోనే ఇప్పుడు మన వాళ్ళని చూస్తున్నాం, షుగర్లు, బీపీలని చాలా బాధపడుతున్నాం. ఇక్కడ మేము పండించేవన్నీ ప్రకృతి వ్యవసాయంలోనే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు కూడా మా దగ్గర 9-10 రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి బచ్చల కూర, క్యాన్సర్కి చాలా మంచిది. ఒక్క కట్ట వచ్చి 50 రూపాయలు పడుతుంది మనం బయట తీసుకోవాలంటే. ఇది వచ్చేసి సిలోన్ బచ్చలి, ఇది కూడా గ్యాస్ ట్రబుల్ ఉన్న షుగర్ వాళ్ళకి చాలా మంచిది, ఫ్రీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డైజెస్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా యూజ్ అవుతుంది. రకాల కూరగాయలు ఉన్నాయి, చిక్కుళ్ళు, వంగలు, టమోటా, కాకర్లు, మిర్చి అన్నీ ఉన్నాయి. మీకేం కావాలన్నా కానీ తీసుకోవచ్చు. ప్రతి మండే ఇక్కడ గ్రీవెన్సెల్లో మా కూరగాయలు మేము పెట్టడం జరుగుతుంది. తీసుకుని వాడుకోండి, ఆరోగ్యం కాపాడుకోండి. మన ఆరోగ్యం.
శ్రీనివాస్ రెడ్డి, నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో బాపట్ల ఏడిఏ డివిజన్కి మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ అమర్తలూరు మండలంలో మనకి 2 యూనిట్లు ఉన్నాయండి. పేపర్రు, ఎలవర్రు 2 గ్రామాలు కలిపి ఒక యూనిట్. ఆ తర్వాత గోవాడ, కూచిపూడి, అమర్తలూరు ఈ 3 గ్రామాలు ఒక యూనిట్ అండి. ఈ 5 గ్రామాల్లో మనకి ప్రకృతి వ్యవసాయ పద్ధతులతో కూరగాయలు, ఆకుకూరలు, అలానే కొన్ని వరి పొలాలు కూడా పండిస్తున్నారు సార్. మీకు ఎవరైనా కావాలనుకుంటే ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్సెల్కి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెడతాము. అందరూ వచ్చి ఇవన్నీ కొనుక్కొని వాళ్ళందరూ తిని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకొని, అలానే వాళ్ళు కూడా వాళ్ళకి ఇంటి దగ్గర ఉన్న స్థలంలో పండించుకోవాలని, వాళ్ళందరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
అందరూ ఒకసారి మా కవర్ తీసేద్దాం.
మేడం గారు.
మీరు వీటికి రేట్లు ఎలా ఫిక్స్ చేసుకుంటున్నారు? ఇప్పుడు మామూలుగా మార్కెట్లో రేట్ కంటే ఇది కొంచెం ఎక్సెస్ ఉంటుంది. మీరు రేట్లు ఎలా ఫిక్స్ చేస్తారు?
Sentence college of engineering and technology Chirala civil engineering విభాగ అధ్యాపకుడు జ్యోతి స్వరూప్ PhD degree పొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంత లక్ష్మణరావు తెలిపారు. Sentence college of engineering and technology Chirala civil engineering విభాగ అధ్యాపకులు డి జ్యోతి స్వరూప్ కు ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు PhD డిగ్రీని ప్రదానం చేసినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిద వేణుగోపాల్ తెలిపారు. D Jyothi Swaroop study and site and compatibility of silicomanganese slag fly ash and fibre reinforced fine sand అనే అంశంపై పరిశోధన గావించి PhD డిగ్రీని సాధించినట్లు తెలిపారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ భయానిక వాతావరణం సృష్టిస్తున్నారని పరుచూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు. సోమవారం పరుచూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ జమలుద్దీన్, కారంచేడు మండల ప్రధాన కార్యదర్శి షేక్ కాసింలు మాట్లాడుతూ ఇసుక మైనింగ్, రేషన్ బియ్యం దోపిడీతో అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దొంగ ఓట్ల పేరుతో ప్రజలు ప్రశాంతంగా ఉన్న పరుచూరులో అలజడులు, అరాచకాలు సృష్టించాలని చూస్తున్నారని, ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుదేనని అన్నారు. ఈ సమావేశంలో పరుచూరు మండల అధ్యక్షుడు షేక్ షంషుద్దీన్, మైనార్టీ సెల్ సీనియర్ నాయకులు హుస్సేన్, రఫీ, గౌస్, మస్తాన్ వలీ, షారుఖ్, షుబానీ తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో వచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలోకి వచ్చి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నాడు. అర్థం కాని పరిస్థితిలో ఈ నియోజకవర్గ దరిద్రం పట్టి ఉంది. గత 10 సంవత్సరాల నుండి శాసనసభ్యులుగా ఏ మచ్చలేని సాంబశివరావు గారి మీద అక్రమ కేసులను పెట్టి మరియు ఫామ్ 7ల మీద రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ఈ నియోజకవర్గంలో పట్టు సాధించినటువంటి మా ఎమ్మెల్యే గారి మీద భయభ్రాంతులను గురి చేసి మచ్చలేని నాయకుడిని ఏదో రూపంలో ఒక్కరోజైనా బెదిరించి పోలీస్ స్టేషన్ లో పెట్టాలనే ఉద్దేశంతో కుయుక్తులు పన్నుతున్నటువంటి ఈ ఆమంచి నియంతృత్వాన్ని మా మైనార్టీ సెల్ తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అదే కాకుండా గడిచిన 4 రోజుల క్రితం గ్రానైట్ పరిశ్రమల మీద కానివ్వండి, గ్రానైట్ వ్యాపారులను దెబ్బతీసేలా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపై దాడులు చేయటం, నియోజకవర్గంలో రేషన్ షాపులను కూడా వదలకుండా మామూలు వసూలు చేయటం, పురుగు మందుల షాపుల మీద విజిలెన్స్ దాడులు చేయించడం, అలాగే ఇసుక క్వారీలని తన ఇష్టానుసారంగా డంప్ చేయించి అక్రమంగా వ్యాపారం చేసుకోవటం ఆ మంచి నియంతృత్వానికి నిదర్శనం. ఈ వ్యక్తి చీరాల నియోజకవర్గంలో చేదరించుకొని తరిమితే పర్చూరు నియోజకవర్గాన్ని ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం తయారు చేసినటువంటి ఈ వ్యక్తి.
ఈ ప్రభుత్వం తప్ప గత ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా ఈ రకమైన పరిస్థితే లేదు. చాలా అందరూ సౌమ్యంగా పనిచేసుకునే, ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మనకి ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చిన దౌర్భాగ్యం ఆయన ఆమంచి కృష్ణమోహన్ గారితోనే ఈ దరిద్రం పట్టుకుంది. ఆయన మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దానికి సమర్థిస్తున్నారో సహకరిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
ఏ పార్టీలకు అతీతంగా ఎంతో ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని ఈ విధంగా దాడులు, అల్లర్లు, ఈ ఓట్ల తొలగింపుతో సర్వనాశనం చేస్తూ ఏం సాధించాలనుకున్నారో ఆయన ఏంటో తెలియదు. కానీ ఏమీ చేయలేరు ఇక్కడ, ఏమీ వల్ల కాదు. మంచి మెజార్టీతో సాంబశివరావు గారు గెలవబోతున్నారు. వాళ్ళు ఎన్ని చేసుకున్నా జరిగేది అదే. తప్పనిసరిగా న్యాయం పార్టీ పరంగా ఎవరు భయపడే ప్రసక్తే లేదు, భయపడరు కూడా. జై ఏలూరి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నవరత్నాల పేరుతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. సోమవారం కారపూడి సుద్దగుంతల కాలనీలో బీసీ ఎస్టీ వర్గాలకు చెందిన అనేక కుటుంబాలను బ్రహ్మారెడ్డి సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మాట తప్పిన వ్యక్తి జగన్ కాదా అని ప్రశ్నించారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూనే వారి కార్పొరేషన్ నిర్వీర్యం చేసి నిధులను దారి మళ్లించి మోసం చేసిన వ్యక్తి జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ఉపాధ్యక్షులు పంగులూరు అంజయ్య, మండల టీడీపీ అధ్యక్షులు ఉన్నం లక్ష్మీనారాయణ, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గోళ్ల సురేష్ యాదవ్, మాజీ మండల అధ్యక్షుడు చప్పిడి రాము, బోల్నేడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మేడం చూడాలి చూడాలి చూడాలి. Ready ready okay okay ready ready okay Taruna second ready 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 చూడు ఓకే.
పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచారు. అంత ఇల్లు కట్టుకుందామంటే ఇసుక రేట్లు పెంచాడు. పైగా తెలుగుదేశం పార్టీ హయాంలో పేదలకు ఉచితంగా ఇసుక ఇచ్చారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టే పరిస్థితి. నిత్యావసర వస్తువులు చుక్కలు అంటుతున్నాయి. పేదలకు ఇచ్చే రేషన్ వాళ్ళకి ఇవ్వట్లే. 9 రూపాయలు 10 రూపాయలు ఇస్తాం, మాకు ఇక్కడే హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి బ్లాక్ మార్కెట్కి అమ్ముకునే పరిస్థితి. ఆ రోజు నిత్యావసర వస్తువులతో పాటు బియ్యంతో పాటు మరి చిరుధాన్యాలు, అలాగే కందిపప్పు ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈరోజు డీలర్లు అమ్ముకునే పరిస్థితి. ఇలాంటి అరాచక ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం మనకు అవసరం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో 100 కేసులు నమోదైతే 85% కేసులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీదనే పెట్టడం జరిగింది.
ప్రతినిత్యం పోలీసులు వేధింపులు, ఎవరికి కూడా స్వేచ్ఛ లేదు. ఏదైనా మాట్లాడాలి అంటే అటుపక్క ఇటుపక్క చూసుకొని మాట్లాడాల్సిన పరిస్థితి. చివరికి మన పిల్లల్ని స్కూల్లో పంపుతుంటే అక్కడ పౌష్టికాహారం కింద కోడిగుడ్లు, పాలు, చిక్కీలు అంటే వేరుశనగ పప్పు చెక్క అంత మొక్కిస్తారు. మరి వీళ్ళ సంపాదనలు సరిపోలా, పిల్లల మీద కూడా పడ్డారు. ఏందయ్యా పిల్లల మీద దోపిడీ అంటే కాదంట, పిల్లలకి కోడిగుడ్లు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.